हमें वो लोग पेपर में गलत न्यूज़ लिख रहे कि टिप्पर वाले, ट्रैक्टर वाले जो भी है, एक वेबिल पे तीन ट्रिप चार ट्रिप मार रहे बोल के बोल रहे हैं। ऐसा कोई सबूत नहीं है उन लोगों के पास। वो लोग पैसे पूछने के लिए ये सब काम कर रहे हैं। तो लिहाजा इसमें हमारे सुदर्शन रेड्डी साहब को भी बदनाम करने की कोशिश कर रहे हैं, रेवेन्यू डिपार्टमेंट को बदनाम कर रहे हैं, पुलिस डिपार्टमेंट को बदनाम कर रहे हैं। तो उनके ऊपर कड़ी से कड़ी कार्रवाई करके उनको सजा देने की गुजारिश है पूरे टिप्पर यूनियन वालों से।
एक मिनट ठहरो भैया।
हमारा आईडी कार्ड भी रहता रहा उनका, जो न्यूज़ का वो भी उनका ब्लैक कर देना। बस ये आपसे गुजारिश है। ठीक है, शुक्रिया सर।
సార్ వాళ్ళ వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం సార్. మా అందరి జీవితాలతో ఆడుకుంటున్నారు సార్. మేము ఏ రోజు తప్పుడు కొట్టింది లేదు, మేము ఏ రోజు ఒక వేబిల్ మీద రెండు కొట్టింది లేదు.
ఆయన సార్, దయ
కావాలి ఇచ్చి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి
దయచేసి సార్, మీకు రిక్వెస్ట్ సార్, అందరితో లేబర్ ఉన్నారు, డ్రైవర్ అందరూ ఉన్నారు సార్.
అందరూ ఉన్నారు సార్. ఒక వెయ్యి కుటుంబాలు బతుకుతున్నాయి సార్.
వాళ్ళు వచ్చేదాకా మేము ఇక్కడ పోము సార్, ధర్నా కూర్చుంటాము. దయచేసి వాళ్ళు రావాలా, ఏ బండి లీగల్ ఉందో, ఏ బండి నాలుగు ట్రిప్ కొడుతుందో అది ప్రూఫ్ చేయాలా.
చూపెట్టాలా సార్ మాకు?
అనవసరంగా నైట్లో నడుస్తుంది, డేలో నడుస్తుంది, రావాలా, వచ్చేదాకా పోము సార్.
ఇంకో మాట సార్, ఈ
ఈరోజు మన బోధన్ మండలంలో ఏదైతే విలేకరులు ఇద్దరు తప్పుడు ప్ర ప్రచారం చేసి ఈరోజు తప్పుడు ప్రచారం చేసి టిప్పు ఈరోజు టిప్పరోళ్ళు వేబిల్ తీసుకుంటూ నిజాయితీగా నడుపుతున్నాం. కానీ పేపర్లలో ఇష్టమైన రాసి ఈరోజు టిప్పర్ల కడుపు కొట్టిరు. ఈరోజు సబ్ కలెక్టర్ వచ్చేసి ఇది తప్పుడు ప్రచారం సార్, దయచేసి మేము ప్రతి రెవెన్యూ కానీ పోలీసులు కానీ ప్రతి ఒక్కరూ మాకు కరెక్ట్గా మద్దతు ఇస్తూ గవర్నమెంట్కు ఇప్పటి వరకు ఒక నాలుగు కోట్ల ఆదాయం మేము టిప్పర్లు పేమెంట్ చేస్తూనే ఉన్నాం. కాబట్టి చేస్తున్నప్పటికీ కూడా ఈరోజు పేదవాళ్లకు ఇల్లు కట్టాలంటే ఇసుక కావాలి. ఈరోజు నిజామాబాద్లో బోధనలో ఈరోజు అతి తక్కువ రేటుతో మేము ఇసుక సప్లై చేయడం జరుగుతుంది. మా ఖాళీ అక్కడ టిప్పర్ డ్రైవర్లకు కానీ ట్యాక్సీలు కానీ ఇన్సూరెన్స్ కానీ వెళ్ళేటట్టే మేము తక్కువ పేమెంట్తో ఇసుక సప్లై చేస్తున్నాం. కాబట్టి వీరు మా యొక్క టిప్పర్ల మీద అప అప అపనిందలు చేసి పేపర్లు ఏదైతే ఈ బలరామరాజు ఉన్నారో నమస్తే తెలంగాణలో అయి ఇద్దరు కలిసి పేపర్లతో రాసి టీవీలలో పెట్టి ఇసుక పాయింట్ బంద్ చేయడం జరిగింది. సబ్ కలెక్టర్ గారికి మరియు అలాగే కలెక్టర్ గారికి విన్నపం చేస్తున్నాము. ఇలాంటి తప్పుడు ప్రచారం మీరు ఆలోచించి ఏది తప్పు ఏది నిజమో తెలుసుకొని పాయింట్ ఎంబటే చాలు చేయాలి. మరి అలాగే ఈరోజు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి గారు మేమందరం వెళ్ళి టిప్పర్లు సార్ మా ఇట్లా ఉంది పరిస్థితి అంటే వాళ్ళు కూడా ఇల్లు కట్టుకోవడానికి పేదోళ్లకు ఇసుక తక్కువ రేటుతో మొన్ననే లయన్స్ క్లబ్లో చెప్పడం జరిగింది. మేము తక్కువ రేటుతోనే ఇసుక ఇస్తున్నాము, మరి మీరు జీరో కొట్టకండి. ఈరోజు ప్రతి వేబిలు అక్కడ రెవెన్యూ వారు ఉన్నారు, మరి పోలీసు వాళ్ళు ఉన్నారు, ప్రతి బండికి చెక్ చేసి సిగ్నేచర్తో సరిపెట్టి పంపించడం జరుగుతుంది. ఇంత చేసినా కానీ ఏదంటే అది రాసేసి మా సార్ మీద, మా పార్టీ మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఇది మానేసుకోండి ప్లీజ్. మీడియా మిత్రులందరికీ చెప్తున్నా నేను, నిజాన్ని నిజం రాయండి. తప్పుగా మీరు మీ డబ్బుల కోసం ఆశించి వేదవేల పొట్టలు కట్టకండి. దయచేసి ఈరోజు ఇసుక బంద్ అయితే ఇల్లు కట్టడానికి ఇల్లు లేవు, ఇప్పుడు ఒకటే నెల ఉండడానికి. మరి అలాగే పోలీసు బృందానికి మరి రెవెన్యూ గారికి దయచేసి ఎంబటే మళ్ళీ క్వారీ ఓపెన్ చేయాలని చెప్పేసి అందరి ముందు వేడుకుంటున్నాను.
ముందుగా పత్రికేయ మిత్రులకు నమస్కారాలు. మేము ఖండగాం గ్రామం నుంచి రావడం జరిగింది. మేము ఖండగాం నుంచి వచ్చి లేబర్ యూనియన్ తరపున మాట్లాడుతున్నాము. మాకు ఖండగాంలో గత కొన్ని రోజుల నుంచి మాకు క్వారీ అనేది నడుస్తుంది. అక్కడ మాకు తగు పని జరుగుతుంది. అందులో మాకు కూడా కొన్ని డబ్బులు కూడా రావడం జరుగుతుంది. అక్కడ మా అందరికీ మా కడుపును నింపడం కోసం అక్కడ పని కలుగుతుంది. కావున ఈ రామ్ చంద్ నాయక్ టీ న్యూస్, ఈయన బలరాం రాజు బోధన్, వీళ్ళిద్దరు కలిసి వాళ్ళ కడుపు నింపుకోవడం కోసం మా కడుపు మీద కొడుతురు. ఖబర్దార్, మీరు గిట్ట అక్కడ వస్తే క్వారీ దగ్గర మేము లేబర్ యూనియన్ తరఫున మేము మీకు తగిన శాస్తి ఖబర్దార్ మేము బరబ్బర్ చేసి చూపిస్తాం మీకు. మీరు తప్పుడు ప్రచారాలు రాయడం కాదు, మీరు రాయాల్సిన మంచి పని ఏదైనా ఉంటే అది రాయాలే. కానీ మీరు ఏదైతే వేబిల్లు మేము డీడీలు కట్టి టిప్పర్ వాళ్ళు మరియు వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్కు గత కొన్ని రోజుల నుంచి ఈ ఇసుక రవాణా జరుగుతుంది. కావున వీళ్ళందరూ కలిసి వేబిల్ నింపి ప్రభుత్వానికి ఒక రెండు కోట్ల నుంచి మూడు కోట్ల వరకు ఆదాయం ఈ ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. కావున మా ఖండగాం గ్రామ ప్రజలకు ఎటువంటి పని లేదు అక్కడ. మేము బ్యాక్వర్డ్ ఏరియా నుంచి వస్తున్నాము. మా నుంచి లాస్ట్ మహారాష్ట్ర బార్డర్ చాలు అవుతుంది. అక్కడ నుండి మహారాష్ట్ర వాళ్ళు అక్రమంగా రవాణా చేస్తున్నారు. వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. కానీ ఇది ఏదైతే మాకు వేబిల్లు నింపి డీడీ సాయంతో మేము ఈ రవాణా చేస్తున్నామైతే మాపై వీళ్ళు అక్రమ రవాణా చేస్తున్నారని మాకు పేపర్లలో వేయడం కానీ మా ఊరి పేరు ఖరాబ్ చేస్తే ఖబర్దార్ మీరు టీ న్యూస్ కానీ నమస్తే తెలంగాణ కానీ మా ఊరికి కూడా మీకు రాని అడుగు అడుగు కూడా పెట్టనీయమని ఈ అందరి సమక్షంలో నేను చెప్తున్నా. కాల్ చేస్తే నా పేరు కూడా చెప్తా, నా ఊరు చెప్తా. నా ఊరు ఖండగాం, నా పేరు సూర్యకాంత్.
ఇది మూ రెండు మూడు కోట్లు దేనిపైన ప్రభుత్వానికి చెంది?
వేబిల్ వేబిల్ డీడీ సాయంతో కలెక్టర్ అకౌంట్లో అందరూ టిప్పర్ యూనియన్ వాళ్ళు వాళ్లకు డీడీ రూపంలో చెల్లిస్తారు. ఫస్ట్ మీ సేవలో, తర్వాత వాళ్లకు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ వచ్చి వాళ్ళ యొక్క లిస్ట్ పరంగా ఒక వేబిల్ పైన ఒకటే టిప్పర్ వెళ్తుంది. ఎక్కడ అంటే మా ఖండగాం నుంచి మళ్ళీ సిద్ధాపూర్, కందూర్కి, రాజన్న చౌరస్తా, బోధన్ వెళ్ళే వరకు, ఆఖరి నిజామాబాద్ వెళ్ళే వరకు కూడా ఒక్కొక్క ప్రతి వేబిల్ కూడా చెక్ చేయడం జరుగుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అక్కడ ఉండి వారి విధి నిర్వహణ చేస్తున్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా అక్కడ ఉండి విధి నిర్వహణ చేస్తున్నారంటే ఈ పత్రికే మిత్రులకు ఈ ఇద్దరికి బాలరాజు ప్లస్ తారా సింగ్ నాయక్ వీళ్ళిద్దరికి కడుపు నిండక ఇంత లేబర్ మీద, ఇంత మా టిప్పర్ల మీద, టిప్పర్ యూనియన్ మీద కడుపు మీద కొడుతున్నారు అంటే ఖబర్దార్, మీ ఇద్దరిని అక్కడ క్వారీ దగ్గర మేము కనబడనీయకుండా చేస్తామని చెప్తున్నాం.